Guntur mirchi market yard ఉదయం పూట అమ్మకాలు జరిగే టైం అండి. అమ్మకాలు ఈరోజు అయితే 1,00,000 పైగా మిర్చి బస్తాలు రావడం జరిగింది. వాటిల్లో ఆ 1,00,000 బస్తాలకు వచ్చినట్లు కొన్ని మిర్చి రకాలు రైతులకి అవగాహన కోసం కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అనేది ఏ విధంగా ఉండేయో చూద్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈరోజు వచ్చేసరికి అన్ని మిర్చి రకాలకు సంబంధించి హైయెస్ట్ రేట్లు అంటే డీలక్స్ క్వాలిటీ ధరలు అయితే ఏ విధంగా ఉండేయో చూద్దాం. మీరు చూస్తుంది తేజ అండి. తేజ మిర్చి క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అండి, నాణ్యమైన మిర్చి రకం, డీలక్స్ క్వాలిటీ. 20,000 అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ చూస్తే అర్థమవుద్ది మీకు. మీరు చూస్తున్న రకం 341, 341 అండి. క్వాలిటీ పరంగా మనం గమనిస్తే బెస్ట్ క్వాలిటీ మిర్చి 17,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. బెస్ట్ మిర్చి 341. మీరు చూస్తుంది డీడీ అండి, దేవనూరు డీలక్స్. క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం. 16,000 అమ్మకం జరిగిందండి. డీడీ తెల్లతోడం బాగుంది క్వాలిటీ పరంగా, డీలక్స్ క్వాలిటీ మిర్చి 16,000 రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తున్న రకం 334, 334 మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈరోజు మార్కెట్లో 19,000 రూపాయలు అయితే అమ్మకం జరిగినాయండి. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తున్న రకం ఆర్మూర్ రకం, ఆర్మూర్ మిర్చి క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి అంటే నాణ్యమైన మిర్చి రకం. 14,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా బాగుందండి, సైజు రంగు క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి 14,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి ఆర్మూరు. మీరు చూస్తున్న రకం మంజీరా, కర్నూలు వైపు నుంచి వచ్చిన సరుకులండి. మంజీరా క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ. ఇవి కూడా డీడీతో పాటు అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. ముడత బాగుంది, డీలక్స్ క్వాలిటీ మిర్చి 16,000 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా నాణ్యమైన మిర్చి రకం. మీరు చూస్తుంది సింజెంటా బ్యాడిగి 5531, క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి 13,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. సింజెంటా బ్యాడిగి.
క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ఈరోజు డీలక్స్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయండి. డీలక్స్ ధర అంటే నాణ్యమైన మిర్చి రకం. రోమి 26 అయితే 16,500, అంటే deluxe quality highest rate 16,500 జరిగింది. ఆర్మూర్ విషయానికి వస్తే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 14,000 రూపాయల హైయెస్ట్ రేట్ అండి ఈరోజు మార్కెట్లో. చూసుకుంటే హైయెస్ట్ రేట్లు అన్ని మిర్చి రకాలకు సంబంధించి హైయెస్ట్ అంటే లాస్ట్ అండి, లాస్ట్ 14,000 జరిగింది. ఇంకా బంగారం అయితే హైయెస్ట్ రేటు లాస్ట్ రేటు 17,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి బంగారం. ఇంకా నెంబర్ 5 అండి. నెంబర్ 5 చూసుకుంటే హైయెస్ట్ రేట్ వచ్చేసి 17,000 కాడి నుంచి 17,500, 18,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా 334 సూపర్ 10 ఈ రెండు రకాలు కూడా హైయెస్ట్ రేటు మార్కెట్లో 20,000 రూపాయలండి. 20,000 రూపాయలు అనేది డీలక్స్ క్వాలిటీ, అంటే మంచి నాణ్యమైన మిర్చి రకం. ఇంకా 2043 వచ్చేసి హైయెస్ట్ రేటు మార్కెట్లో 21,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డులో. 2043లు నాణ్యమైన మిర్చి రకాలు. ఇంకా తేజ అండి. తేజ అయితే నాణ్యమైన మిర్చి ధర 20,000 ఎక్కువగా జరిగితే ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల 20,100, 200 క్వాలిటీని బట్టి అక్కడక్కడ 20,300, 500 ఎక్కడన్నా ఒక చోట. ఇంకా 341 అయితే డీలక్స్ క్వాలిటీ నాణ్యమైన మిర్చి ధర 18,000 రూపాయలండి హైయెస్ట్. ఎక్కువగా అయితే డీలక్స్ అయితే 17 నుంచి 17,500, సూపర్ క్వాలిటీలు ఇంకా 18,000 రూపాయలండి 341. ఇంకా డీడీ దేవనూరు డీలక్స్ కానీ 1081 కానీ ఈ రెండు రకాలు కూడా హైయెస్ట్ రేటు 16, డీలక్స్ క్వాలిటీలు వచ్చేసి 15,500, సూపర్ డీలక్స్ అయితే హైయెస్ట్ రేటు 16,000. ఇంకా 355 బ్యాడ్కి, 355 బ్యాడ్కి వచ్చేసి హైయెస్ట్ రేటు చూసుకుంటే 18,000 దాకా జరిగినాయి. డీలక్స్ క్వాలిటీలు అంటే సూపర్ క్వాలిటీలు కాకుండా డీలక్స్ క్వాలిటీలు 17 నుంచి 17,500, బ్రహ్మాండంగా ఉంటే 18,000. ఇంకా 273 కుబేరా హైయెస్ట్ రేట్ వచ్చేసి డీలక్స్ క్వాలిటీ ధర 14,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. కుబేరా కానీ 273 రెండు రకాలు కూడా. ఇంకా 55031 అంటే సెజెంటా బ్యాడ్కి, సెజెంటా బ్యాడ్కి వచ్చేసి హైయెస్ట్ ధర 14,000 రూపాయలు. ఇది ఒకే విధంగా ఉంటుందండి హైయెస్ట్ రేటు గత వారం రోజుల నుంచి 10 రోజుల నుంచి కూడా.
సింజెంటా బ్యాడిగి. బుల్లెట్ అయితే నాణ్యమైన మిర్చి ధర 17,000 రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి. బుల్లెటు ఏదైనా డీలక్స్ క్వాలిటీలు సేల్స్ పరంగా బాగుంది. షార్క్ అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర 17,000 రూపాయల దాకా జరుగుతున్నాయి అమ్మకాలు. మంచి నాణ్యమైన మిర్చి రకాలు షార్కులు సేల్స్ పరంగా బాగుందండి. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు ఈరోజు డీలక్స్ మిర్చి ధరలు ఇలా.